హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన ఛానల్లో రైస్లో కానీ చపాతీలో కానీ సింపుల్గా పొటాటో కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టొమాటోలు, కరివేపాకు, అలాగే కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ స్పూన్ వరకు జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు వేసి ఉల్లిపాయలు అనేవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఉల్లిపాయలు ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టొమాటో ముక్కలు అనేవి వేసుకుని కొంచెం పసుపు, అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకుని టొమాటో ముక్కలు అనేవి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే మన టొమాటోస్ అనేవి పూర్తిగా మగ్గిపోతాయి. ఇప్పుడు గరిటెతోటి ఒకసారి ఇలా స్మాష్ చేసుకోండి. ఇలా స్మాష్ చేసుకుని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అనేవి యాడ్ చేసుకోండి. బంగాళదుంప ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మరో టూ మినిట్స్ పాటు మగ్గించుకోండి. టూ మినిట్స్ తర్వాత ఒక టీ కప్ అంత వాటర్ అనేది యాడ్ చేసుకుని మూత పెట్టి టూ మినిట్స్ పాటు మగ్గించుకోండి. ఇప్పుడు బంగాళదుంపలో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత వన్ స్పూన్ వరకు కారం, హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోండి. ఇలా ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత మీ గ్రేవీకి తగ్గట్టు వాటర్ అనేది యాడ్ చేసుకోండి. వాటర్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మరో టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే మన పొటాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మన పొటాటో కర్రీ అనేది రెడీ. రైస్లో కానీ చపాతీలో కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Please do like, share and subscribe to my channel.